మాయా ప్రపంచం. అనగనగా ఒక చిన్న గ్రామంలో చిన్మయి అనే అమ్మాయి ఉండేది. ఆమెకు కలలు అంటే చాలా ఇష్టం. ప్రతి రాత్రి తారలను చూస్తూ ఒకరోజు నేను మాయా ప్రపంచం చూడాలి అని అనుకునేది. ఒకరోజు ఆమె పొలాల్లో నడుస్తూ ఉండగా ఒక వెండి రంగు పూలు పూసిన చెట్టు కనబడింది. ఆ చెట్టు కింద చిన్న వజ్రం లాంటి రాయి మెరిసిపోతుంది. చిన్మయి దాన్ని చేతిలోకి తీసుకొని చూసింది. ఒక్కసారిగా తలుక్కున మెరిసింది. ఆమె ఒక మాయా ప్రపంచంలోకి చేరుకుంది అని అనుకుంది తన మనసులో. అక్కడ పక్షులు మాట్లాడుతున్నాయి, చెట్లు పాటలు పాడుతున్నాయి, నదులు చిరునవ్వుతో ఆహ్వానిస్తున్నాయి. ఆకాశంలో రంగురంగుల గాలి బుడగలు తేలుతున్నాయి. చిన్న చిన్న దేవదూతలు చిన్మయిని చూసి గౌరవంగా స్వాగతించాయి. ఆ మా ప్ర మాయా ప్రపంచంలోకి స్వాగతం అని ఒక దేవదూత చెప్పింది. ఇది మాయాలోకం. ఇక్కడ మంచితనం ఉన్న వాళ్ళకే ప్రవేశం దొరుకుతుంది. చిన్మయి అక్కడ మాయా జంతువులతో స్నేహం చేసింది. మాట్లాడే కుందేలు, పాట పాడే చేప మరియు చిరునవ్వించే పిల్లి. కానీ అక్కడి చీకటి మాంత్రికుడు క్రోధన ఈ విషయం తెలుసుకున్నాడు. అతను మాయా ప్రపంచాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకోవాలని చూశాడు. చిన్మయి ధైర్యంగా అతనిని ఎదుర్కొంది. తన స్నేహితుల సహాయంతో ఆమె ప్రేమ, స్నేహం, ధైర్యం అనే మంత్రాలతో మాంత్రికుడిని ఓడించింది. అప్పుడు దేవదూతలు ఆమెకు చెప్పాయి, చిన్మయి, నీ మంచితనం వల్లే ఈ ప్రపంచం రక్షించబడింది అని. వెంటనే మెరుపు మెరిసింది. ఆమె నిద్రలోకి జారుకుంది. మళ్ళీ కళ్ళు తెరిచి చూసేసరికి తన గ్రామంలో ఉంది. కానీ ఆమె చేతిలో ఆ వెండి పూల చెట్టు పువ్వు ఇంకా ఉంది. అది ఆ మాయా ప్రపంచం నిజమని గుర్తుగా గుర్తు ఉండడం కోసం ఆ పువ్వు ఆమె దగ్గర ఉండిపోయింది. నీతి ఏమిటంటే, మంచితనం, ధైర్యం ఉంటే మన జీవితమే ఒక మాయా ప్రపంచం అవుతుంది.